ఏలూరు జిల్లాలో డ్రోన్ టెక్నాలజీ వినియోగించి అత్యంత తక్కువ సమయంలోనే నేరస్తులను పట్టుకునేందుకు పోలీస్ శాఖ కృషి చేస్తుందని ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ అన్నారు. పోలీస్ కార్యాలయంలోని అవంతి ఫీడ్స్ అధినేత ఇంద్రకుమార్ 8 లక్షలు విలువైన అత్యాధునిక డ్రోన్ను జిల్లా పోలీస్ శాఖకు బహుకరించారు. అశోక్ కుమార్ కు ఎస్పీ, డిఎస్పీలు కృతజ్ఞతలు తెలియజేశారు.
శాఖ మనకు టెక్నాలజీలో మార్పులు వస్తున్నాయి, నేరాల పరిధి కూడా పెరిగిపోతూ ఉంది. క్రిమినల్స్ రకరకాల టాక్టిక్స్ ఉపయోగించి నేరాలు చేస్తున్నారు. ఇవన్నీ పాత రోజుల్లో మాదిరి పోలీస్ శాఖ మనుషులతోనే మ్యాన్ పవర్ ఇంక్రీజ్ చేసి పట్టుకునే పరిస్థితి ఇప్పుడు లేదు. సో విస్తృతంగా టెక్నాలజీ వాడాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వము కొంతవరకు నిధులు సమకూర్చగలదు, అన్నీ సమకూర్చలేదు. ఇటువంటి డోనర్స్ కూడా కొంతమంది వచ్చి ఇటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ ఎక్విప్మెంట్ మాకు ఇవ్వడం వల్ల ప్రభుత్వం వచ్చే నిధులతో పాటు ఈ నిధులు తీసుకుంటే మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్ వచ్చి మేము ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయగలము. సో దానికి వారు నేను అవంతి ఫీడ్స్ ఎండి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది చాలా అడ్వాన్స్ డ్రోన్ అని చెప్పారు. నేను కూడా చూశాను, మొన్న టెస్ట్ సభలో టెస్ట్ చేశారు దీన్ని. నైట్ టైం కూడా అది మనకి ఇన్ఫ్రారెడ్ ఫీచర్స్ ఉన్నాయి దానికి.